దర్శకధీరుడు రాజమౌళి కుటుంబంలో అనుకోని విషాదం చోటు చేసుకుంది. ఆయన పెదనాన్న కీరవాణి తండ్రి శివశక్తి దత్తా కన్నుమూయడంతో ఆ కుటుంబం తీవ్ర విషాదంలో ఉంది. 92 సంవత్సరాల శివశక్తి దత్తా వయోభారంతో జూలై 7న కళ్ళు మూశారు. ఈయన మరణం కారణంగా రాజమౌళి మహేష్ బాబు షూటింగ్స్ కొన్ని రోజులు బ్రేక్ పడేలా కనిపిస్తోంది. ఏ సినిమా షెడ్యూల్ కొన్ని రోజులుగా నాన్ స్టాప్ గా జరుగుతుంది. హైదరాబాద్ లోనే కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నాడు జక్కన్న. ఎలాంటి బ్రేక్స్ తీసుకోకుండా షూటింగ్ చేస్తున్న సమయంలో సడన్ గా పెదనాన్న మరణం మహేష్ సినిమాకు అనుకోని బ్రేక్ పడేలా చేస్తుంది. కనీసం 10 రోజులకు పైగానే షూటింగ్ బ్రేక్ ఇవ్వాలని చూస్తున్నాడు రాజమౌళి. కుటుంబం మొత్తం విషాదంలో ఉంటుంది కాబట్టి ఇలాంటి సమయంలో షూటింగ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అని మహేష్ బాబు చెప్పినట్లు ప్రచారం జరుగుతుంది. పైగా శివశక్తి దత్తా చివరి చూపు కోసం ఇండస్ట్రీ నుంచి వచ్చిన ప్రముఖులలో మహేష్ బాబు కూడా ఉన్నారు. ఆయన వచ్చి చాలాసేపు రాజమౌళి, కీరవాణి కుటుంబ సభ్యులతో గడిపి వాళ్ళని ఓదార్చి వెళ్లాడు. రాజమౌళి సినిమా అంటే కేవలం ఆయన మాత్రమే కాదు, కుటుంబం మొత్తం కలిసి పనిచేస్తుంది. అందరూ బాధలో ఉన్న ఈ సమయంలో షూటింగ్ చేయడం అంటే చిన్న విషయం కాదు. అందుకే కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చి మళ్లీ సినిమాను పట్టాలెక్కించాలని చూస్తున్నాడు దర్శకధీరుడు. దీనికి మహేష్ వైపు నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ రావడంతో SSMB29 shooting కొన్ని రోజులు ఆగిపోవడం లాంఛనమే. 11 రోజుల కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్లీ షూటింగ్ మొదలు పెట్టనున్నాడు రాజమౌళి. మరోవైపు తండ్రి మరణంతో కీరవాణి చేస్తున్న ప్రాజెక్టులపై కూడా ఆ ప్రభావం పడేలా కనిపిస్తోంది. ముఖ్యంగా జూలై 24న హరిహర వీరమల్లు సినిమా విడుదల కానుంది. ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఇంకా జరుగుతున్నాయి. అందులో మ్యూజిక్ కు సంబంధించిన వర్క్స్ కూడా బ్యాలెన్స్ ఉన్నాయి. రీ రికార్డింగ్ ఇంకా జరుగుతున్న సమయంలోనే శివశక్తి దత్తా కన్నుమూశారు. తండ్రి మరణంతో 2-3 రోజులు ఈ సినిమాకు బ్రేక్ ఇవ్వాలని చూస్తున్నాడు కీరవాణి. అయితే దశదిన కర్మ అయిపోయేంత వరకు వీరమల్లు సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఆపితే రిలీజ్ డేట్ మీద ఎఫెక్ట్ గట్టిగా పడుతుంది. అందుకే 3 డేస్ తర్వాత మళ్లీ పవన్ కళ్యాణ్ సినిమాతో బిజీ కానున్నాడు కీరవాణి. ఈ సినిమా పనులన్నీ పూర్తి చేయాలని ఫిక్స్ అయిపోయాడు ఆయన. తండ్రి మరణం బాధ పెడుతున్నా కూడా తన వల్ల ఇంకో సినిమా డిస్టర్బ్ కాకూడదు అని అప్పుడే పని మొదలు పెట్టాడు కీరవాణి. శివశక్తి దత్తా మరణంపై పవన్ కళ్యాణ్ కూడా సంతాపం వ్యక్తం చేశారు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి అని, అలాంటి వ్యక్తిని కోల్పోవడం ఇండస్ట్రీకి తీరని లోటు అని చెప్పాడు పవర్ స్టార్. మొత్తానికి రాజమౌళి ఇంట్లో జరిగిన అనుకోని విషాదం కారణంగా వాళ్లు పనిచేస్తున్న సినిమాలు కొన్ని రోజులు బ్రేక్ పడేలా కనిపిస్తున్నాయి. అన్నట్లు SSMB29 next schedule దక్షిణాఫ్రికా, కెన్యాలో ప్లాన్ చేస్తున్నారు. గతేడాది టీంతో సహా వెళ్లి అక్కడ లొకేషన్స్ రెక్కీ చేసి వచ్చాడు దర్శకధీరుడు. మేజర్ యాక్షన్ సన్నివేశాలు మొత్తం అక్కడే చిత్రీకరించాలని ప్లాన్ చేస్తున్నాడు. అడవుల నేపథ్యంలో సాగే యాక్షన్ ఎంటర్టైనర్ ఇది.